Welcome to my channel Hanuman stationery xerox gifts, Bengaluru X road. Okay, tailor shop. ఇక్కడ rice depot, bike mechanic point, Bengaluru X road. Okay, చూస్తున్నారా? బెంగళూరు ఎక్స్ రోడ్ దగ్గర ఉంటాయి. ఇక్కడ ఆటోలు కూడా ఉంటాయి. SBI bank, Kannada SBI bank. ఇక్కడ ఐడియల్ స్కూల్ ఉంటుంది, దుర్గమాత టెంపుల్, చాయ్ అమృత్ హోటల్. ఇట్లా చక్కగా గుసాయిస్తే మనకి ఇక్కడ ఫిష్ మార్కెట్, బెంగళూరు గేట్ చౌరస్తా దగ్గర. ఫస్ట్ రింగ్ చూస్తున్నారు కదా, ఫస్ట్ రింగ్ మంచిగా సెల్ఫీలు కూడా తీసుకోవచ్చు. బండ్లు పార్కింగ్ పక్కన పెట్టుకొని, బండ్లు ఎవరికి డిస్టర్బెన్స్ రాకుండా దూరం పెట్టుకొని మంచిగా లోపలికి పోయి ఫోటోలు దిగొచ్చు. మంచిగా ఉంటుంది పార్క్ అయితే, సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే స్కూల్ టైం అయిపోయింది బాబుకి, పిల్లల్ని ఎక్కించుకొని రావాలి ఇంటికి. ఓకేనా? ఫస్ట్ బ్రిడ్జ్ అయితే దాటుతున్నాం మనం. ఓకే, రోడ్ వెంబడి అయితే అన్ని రకాల బిజినెస్లు మంచిగా నడుస్తున్నాయి. గోలీ సోడా, నిమ్మకాయ సోడా, చెరుకు రసం, పనస పండ్లు చూశారు కదా. రోడ్లోనే పెట్టిర్రు ట్యాంకర్ అయితే. చూసుకోకుంటే మాత్రం ఇంకా అంతే సంగతి, పచ్చడి అవుతుంది. ఇటు పక్క పంట అన్ని బిజినెస్లు ఉంటాయి. పనస పండ్లు, సపోటా పండ్లు, శీతల పండ్లు, కొబ్బరికాయలు, జామకాయలు, ఇంకా అన్ని రకాలు. టిఫిన్ సెంటర్లు, meals, spicy spicy meals, chicken meals, veg meals, బోటి రైస్ చూస్తున్నారు కదా. ఇగో చెరుకు రసం బండ్లు అయితే ఉన్నాయి.
ఈ అన్న అయితే హారన్ కొట్టి why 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 అనుకుంటూ పోతుండు. <laughs> మన వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ GVR convention hall ఉంది. మనకి లెఫ్ట్ సైడ్లో పెట్రోల్ బంక్ ఉంది, ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ పడ్డది. ఇటు ఎదురుగా మంచిగా రెస్టారెంట్ ఉంది చిన్నది. ఇక్కడ Indian oil petrol bunk right సైడ్లో ఒకటి ఉంది. మనకి ఇక్కడ సైడ్ కొబ్బరి బొండాలు ఉంటాయి లెఫ్ట్ సైడ్లో. అంకుల్ అమ్ముతున్నాడు కదా కొబ్బరి బొండాలు, cheap and best. Furniture shop ఉంది. ఆర్టీ ఆఫీస్ ఇక్కడే పక్కన లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. మంచిగా భారత్ పెట్రోల్ బంక్ అయితే మంచిగా రిపేర్ చేపిస్తున్నారు కొత్త కొత్తగా. శుభం ఫంక్షన్ హాల్, ఇది మా ఫ్రెండ్దే. ఇది convention function hall, JJ function. Wow, వచ్చేసాం మనము ఇక్కడికి. Manneguda school, Manneguda bus stand దాటినాం. మనకైతే ఇష్టమైనది ఏంటంటే అది ఉంటుంది జ్యూస్ బండి. మన ఫిష్ మార్కెట్ అంకులు మంచిగా కూర్చున్నాడు ఫిష్లు అమ్ముకుంటా. చూస్తున్నారు కదా, ఇక్కడ యూటర్న్ అయితే వచ్చింది. మనం ఇండికేటర్ అయితే ఆన్ చేసుకున్నాము, యూటర్న్ అయితే చేస్తున్నాము. ఓ యూటర్న్ అయితే చేసినాము. ఇంకా ఇక్కడే కరెంట్ ఆఫీస్ ఉంటుంది మన్నెగూడ కరెంట్ ఆఫీస్ కాడ యూటర్న్ చేసుకోవాలి. కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే శ్లోక స్కూల్ వస్తుంది. మా బాబుని అయితే పికప్ చేసుకోవాలి. చేసుకున్నాక ఇంకా తర్వాత ఉంటుంది. ఇంకా ఇక్కడ ఫర్నిచర్ షాప్ ఉంది. డోర్లు డికోలం డోర్లు బాగుంటాయి. సీసాలమ్మ గుడి అయితే పోతుంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇక్కడ ఇండికేటర్ అయితే వేసుకున్నాం మనం. శ్లోక స్కూల్ గల్లీలోకి ఇండికేటర్ అయితే వేసాము. Wow wow wow, night nice. ఓ కిరాకున్న ఫార్చునర్ కారు ఎవరితో వచ్చింది, 7227 అంట. వాళ్ళ బాబులన్నీ వాళ్ళ పిల్లలు ఎక్కించుకొని పోతున్నారు. చూస్తున్నారు కదా. ఇక్కడే ఎదురుగా, అక్కడ ఎదురుగా ఉన్న ఆయన వైట్ షర్ట్ మా సడ్డకుడు, చూశారు కదా. మా బాబు అయితే రెడీగా ఉన్నాడు కూర్చొని రావడానికి. వచ్చేసాడు వచ్చేసాడు చూడండి. ఓ వచ్చేసిండు. రెడీగా ఉన్నావా సుజన్? అప్పుడే ఇంత ఫాస్ట్గా వచ్చేసాను నువ్వు?
10 నిమిషాలు.
కదా కదా, Baggy baggy baggy. అమ్మ బ్యాగ్ అయితే మస్తు బరువు ఉంది. నేనైతే అందుకున్నాను.
బర్వా బర్వేలే.
చాలా బరువు ఉంది బ్యాగ్. హారన్ అయితే కొడుతున్నాడు వేరే కార్ అయినా, కుయ్యి కుయ్యి అని. ఓకే, ఇంకా పిల్లలందరూ ఎండకు బాగా ఎండిపోతున్నారు, చూశారు కదా. నేనైతే కారు ఇక్కడ బాబుని ఎక్కించుకున్నాను. మా వీడియో ఎప్పుడు ఫుల్ అయ్యేది తెలియదు. మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా గంట బిల్ కూడా కొట్టండి ఫ్రెండ్. ఇంకోటి వీడియో మాత్రం ఫుల్గా కంప్లీట్ అయ్యే వరకు చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. స్కూల్ అయితే బిల్డింగ్ ఇదే, ఇది బ్యాక్ నుంచి కాబట్టి మేము అట్లా అట్లా వస్తుంది, ఓకేనా.
ఇక్కడ రాక ఎప్పుడు అసెంబ్లీ చేస్తాం?
Okay, bye friends, bye bye.
ఇంకొక అక్కడ Board ఉన్న కాడ.
Sanket వస్తున్నావా మా యూట్యూబ్లోకి వస్తావా? వేసేసినా నేను అప్పుడే, ఇగో లైన్లోనే ఉంది, లైవ్ పెట్టినా. ఓ మావాడైతే గురకా ఇచ్చి చూస్తున్నాడు లైవ్ అనగానే. మళ్ళీ ముంగళానికి కారు వచ్చింది. ఏ బిడ్డ, ఏ బిడ్డ, కిరాక్ స్టైల్ అయితే ఇచ్చాడు, తగ్గేది లేదు పుష్ప అంటుండు. మా డాడీ యూట్యూబర్ అని చెప్పేసి మా అబ్బాయి అయితే చాలా గౌరవపడుతున్నాడు. అప్పుడప్పుడు తిట్టుకుంటాడు కానీ జర అప్పుడప్పుడు జర మా డాడీ గ్రేట్ అంటాడు. చూసారా, ఇక్కడ అపోలో ఫార్మసీ ఉంటుంది ఫ్రెండ్స్, మన్నెవాడలో ఉంటుంది, 24 hours service. ఇంకోటి ఇక్కడ మహా నియా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉన్నది లెఫ్ట్ సైడ్లో. రోజు బేకర్స్ కూడా ఉంటుంది, బాగుంటాయి ఐటమ్స్ బేకర్స్లో, మంచిగా కమ్మ కమ్మ తీయాలి.
ఇక్కడ ఎదురుగా అయితే మనకి మహాలక్ష్మి టాకీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఫంక్షన్ హాల్ ఏదో ఉన్నదని చెప్పినా కదా, జేఎంఆర్ ఫంక్షన్ హాల్ చూశారు కదా. నెక్స్ట్ ఇంకేముంది, పెట్రోల్ బంక్లో అయితే ఇప్పటిదాకా చూపిస్తాను మీకు అందరికీ.
అక్కడ స్టైల్ షాప్ అయితే మర్చిపోతాం.
మా బుడ్డోనైతే ఎక్కించుకున్నాను, ఇంకా బయలుదేరుతున్నాం ఇంటికి. ఇక్కడ ఎదురుగా టాయిల్స్ అవి ఇవి చాలా గ్రాండ్గా పెట్టారు, రిచ్గా ఉన్నట్టుంది. శుచి రుచి బార్ రెస్టారెంట్, పండ్లు, కొబ్బరి బొండాలు return is coming. Okay friends, మళ్ళీ మేము వెళ్తున్నాం ఇంటికి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ చాయ్ తాగాలి.
చాయ్ వద్దు, చాయ్ వద్దు, చాలు.
ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకి ఇక్కడ బండలు, టైల్స్, మార్బుల్స్ ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఓ బండలు కూడా. ఇగో లెఫ్ట్ సైడ్లో మనం ఇక్కడ డంగు అయితే ఉంది. సిమెంట్ ఇటుకలు, బ్రిక్స్, కంకర, సిమెంట్, ఉసుకే అన్నీ దొరుకుతాయి. ఇక్కడ పండ్ల అయితే షాప్ అయితే పెద్దగా పెట్టుకున్నారు.
చాలు
మావాడైతే చాలా చాలా అంటుండు. ఇప్పటికే జర పెద్దగా అయింది వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఉంటాం. మరి మీరైతే చాలా ఇష్టంతో అయితే మా వీడియోలన్నీ చూడండి, ఎందుకంటే మీకు కూడా పనికొచ్చే ఐటమ్స్ ఏదో ఒకటి కనబడతాయి.
చాలు
చూసుకోండి కొంచెం వీడియోలు అయితే కంపల్సరీ చూడండి ప్లీజ్.
చాలు
లైక్ చేయండి, అలాగే గంట బెల్ కొట్టండి ఫ్రెండ్స్.
చాలు
మా వీడియోలు అయితే తప్పకుండా ఫుల్ టైం వీడియో చూడండి ఫ్రెండ్స్.
చాలు
చాలా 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 చాలా.
చాలు.
Okay bye.